అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా మాట అందరికీ వినబడుతుంది కదా? బారకల్లాహు ఫీకుం.
వాలైకుం సలాం వరహమతుల్లాహి వబరకాతుహు. వినపడుతుంది సార్.
అల్హమ్దులిల్లాహ్, జజాకుముల్లాహు ఖైరా, జజాకుముల్లాహు ఖైరా. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్, అమ్మా బఅద్. ప్రియ వీక్షకులారా, అల్లాహ్ యొక్క దయతో ఈరోజు శత సాంప్రదాయాలు ఈ పుస్తకం నుండి 31వ హదీస్ నుండి 35 వరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి 5 సున్నతుల గురించి తెలుసుకుందాము. అయితే ప్రతిసారి మనం అల్లాహ్ యొక్క దయతో, అంటే ప్రతి క్లాస్లో సంక్షిప్తంగా ప్రతి దర్స్ ఆరంభంలో ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నతులను ఆచరించడంలో ఎంత గొప్ప ఘనత మనకు ఉన్నదో అది కూడా సంక్షిప్తంగా వింటూ వస్తూ ఉన్నాము కదా. అయితే ఈరోజు కూడా అల్లా యొక్క దయతో ఒక్క ఘనత తెలుసుకొని ఆ తర్వాత శత సాంప్రదాయాల పుస్తకంలో నుండి 31వ హదీస్ చదువుదాం. ఏంటి మరి ఈరోజు ఆ ఘనత? ఈరోజు ఆ ఘనతను మీరు మరింత వివరంగా తెలుసుకోవాలనుకుంటే ఖురాన్లో సూరతుల్ అన్ఆమ్ ఆయత్ నంబర్ 90 మరియు దాని యొక్క అనువాదం, దాని యొక్క వివరణ, వ్యాఖ్యానం చూడండి, చాలా సంతోషం, ఆనందం కలుగుతుంది. అయితే ఇది ఒక రెఫరెన్స్ ఇచ్చాను, కానీ డైరెక్ట్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతును మనం ఆచరిస్తే ఏంటి ఘనత అన్న విషయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక హదీసులో చెప్పినటువంటి రెండే రెండు పదాలు, పలుకులు. అవేమిటి? ఫతూబా లిల్ గురబా.
ఫతూబా లిల్ గురబా. అల్లా యొక్క దయతో ఏదైనా సందర్భంలో ఈ హదీస్ పూర్తిగా మరియు అందులో ఉన్నటువంటి వివరాలు మీకు తెలియజేస్తాను. కానీ ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి సంక్షిప్త భావం ఇత్తిబాఉ సున్న, ప్రవక్త సున్నతులను అనుసరించడంలోని ఘనతకు సంబంధించి ఈ రెండే రెండు పదాలు ఫతూబా లిల్ గురబాలో ఏమున్నదంటే, తూబా అంటే స్వర్గంలో ఒక చెట్టు పేరు కూడా, తూబా అంటే మీకు సంతోష వార్త, మీకు శుభవార్త, మీకు ఆనందం కలుగుగాక అన్నటువంటి ఒక దుఆ కూడా. సరే మంచిది, ఈ శుభవార్త, ఈ స్వర్గంలో గొప్ప చెట్టు, ఈ ఆనందం అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అయితే ఎవరి కొరకు ఈ ఆనందం, ఈ శుభవార్త ఇచ్చారు ప్రవక్త? లిల్ గురబా. గురబా అంటే ఎవరో తెలుసా? సర్వసామాన్యంగా ప్రజలు ఏమనుకుంటారో కొంచెం ఉర్దూ తెలిసిన వాళ్ళు, గరీబ్ గురబా, పేదవాళ్ళు, బీదవాళ్ళు, ఫకీరా, గరీబా ఈ విధంగా అంటారు. కానీ హదీసులో వచ్చిన పదానికి అది కాదు భావం. హదీసులో వచ్చిన పదానికి భావం ఏమిటంటే, ఎక్కడైతే ప్రజలు ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను ఆచరించడం లేదో, మర్చిపోతున్నారో, విడనాడుతున్నారో, అలాంటి సందర్భంలో, అలాంటి ప్రదేశంలో, అలాంటి సమయంలో, అలాంటి స్థితిలో ఎవరైనా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతును ఆచరిస్తున్నారంటే అలాంటి వారి కొరకు ఈ గొప్ప శుభవార్త ఉన్నది. అరే ఏం రేర్ పర్సన్ రా వీడు, ఎవరు చెయ్యలేని పని చేస్తాడ్రా, ఎంత మగధీరుడు, ఎంత ధైర్యవంతుడు రా వీడు అని కొన్ని సందర్భాల్లో మనం కొందరిని ప్రశంసిస్తాము కదా. ఎందుకు? ఎవరు చేయలేకపోతున్నారు, ఎవరు అందరూ వెనుకబడుతున్నారు, కానీ ఇతడు ఎంత ధైర్యంతో చేశాడు. ఇది నేను మీకు అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ ఇచ్చాను. అంతకంటే గొప్ప ప్రశంస, అంతకంటే గొప్ప పొగడత ఇలాంటి వ్యక్తి కొరకు, అలాంటి వారికి ఈ శుభవార్త ఇవ్వడం జరిగింది. ఇక రండి, ఈ ఆలస్యం లేకుండా మనం హదీస్ నంబర్ 31 చదువుతాము. అలవాటు ప్రకారంగా మీరు కూడా చూస్తూ ఉంటారు దానిని అల్లా యొక్క దయతో. ఇదిగోండి.
అత్తబ్కీరు ఇలా సలాతిల్ జుముఆ. عن أبي هريرة رضي الله عنه قال: قال رسول الله صلى الله عليه وسلم: إذا كان يوم الجمعة وقفت الملائكة على باب المسجد يكتبون الأول فالأول، ومثل المهجر كمثل الذي يهدي بدنه، ثم كالذي يهدي بقرة، ثم كبشا، ثم دجاجة، ثم بيضة، فإذا خرج الإمام طووا صحفهم ويستمعون الذكر. శీఘ్రముగా త్వరగా జుమా నమాజు కొరకు వెళ్ళటం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారని అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. జుమా రోజు దైవదూతలు మస్జిద్ యొక్క ద్వారంపై నిలబడి ఉంటారు. ఎవరు ఎంత ముందు వస్తారో వారి పేరు అంత ముందు రాసుకుంటారు. అందరికంటే ముందు వచ్చిన వ్యక్తికి లభించే పుణ్యం ఒక ఒంటెను కుర్బానీ ఇచ్చిన వ్యక్తిని పోలినది. ఆ తర్వాత గడియలో వచ్చే వారికి ఒక ఆవు కుర్బానీ ఇచ్చినంత, ఆ తర్వాత వారికి ఒక పొట్టేలు కుర్బానీ ఇచ్చినంత, ఆ తర్వాత వారికి కోడి, ఆ తర్వాత వారికి గ్రుడ్డు అల్లాహ్ మార్గంలో సదకా చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇమాం మెంబర్పై వచ్చాక ఆ దైవదూతలు తమ రిజిస్టర్లను చుట్టుకొని ఖుత్బా వింటారు. అంటే ఆ తరువాత వచ్చేవారు ఆ దైవదూతల రిజిస్టర్లలో లిఖించబడరు. సహీ బుఖారీ 929, సహీ ముస్లిం 850. చూశారు కదా, విన్నారు కదా హదీస్ ఇది. ఎంత గొప్ప ఘనత ఇందులో తెలుస్తుంది. ఇందులో మొదటి మనకు ఘనత, మొదటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చిన ఆదేశంలో గొప్ప సున్నత్ ఏమిటంటే, వారం రోజుల్లోని ఒక్కరోజు ఈ జుమా, దీనికి చాలా గొప్ప ఘనత ఉంది గనక దీనికి ఒక ప్రత్యేక స్థానం మనం కూడా ఇచ్చి దీని కొరకు ముందు నుండే సిద్ధమై త్వరగా, ఎంత త్వరగా మస్జిద్కు వెళ్ళగలుగుతామో అంతే ఉత్తమం. ఈ హదీసులో తెలిసిన మరొక విషయం ఏమిటంటే, వేరే సామాన్య 5 పూటల నమాజులకు కాకుండా ప్రత్యేకంగా జుమా నమాజు కొరకు ఎంతో మంది దైవదూతలు వచ్చి జుమా మస్జిద్ యొక్క తలుపులు ఏవైతే ఉంటాయో, ద్వారాలు, గేట్లు, అక్కడ నిలబడి రిజిస్టర్లు తీసుకొని ఉంటారు. మూడో విషయం ఏం తెలుస్తుంది మనకు? ఎవరు ఎంత ముందుగా వస్తారో అంతే ముందుగా వారి పేర్లు ఆ దైవదూతలు తమ ఆ రిజిస్టర్లలో నోట్ చేసుకుంటారు.
ఇందులో 5 స్థానాలు తెలుపబడ్డాయి. మొదటి స్థానంలో, మొదటి సమయంలో 5 సమయాలు అనుకోండి, 5 గడియలు అనండి మీరు, ఇంకా బాగుంటుంది. మొదటి గడియలో వచ్చే వారికి ఒక ఒంటె అల్లాహ్ మార్గంలో కుర్బానీ ఇచ్చినంత పుణ్యం. రెండో ఘడియలో వచ్చిన వారికి ఒక ఆవు కుర్బానీ చేసినంత పుణ్యం. మూడవ ఘడియలో వచ్చిన వారికి ఒక మేక కుర్బానీ చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇక నాలుగవ ఘడియలో వచ్చిన వారికి కోడి, ఐదవ ఘడియలో వచ్చిన వారికి గుడ్డు అల్లాహ్ మార్గంలో దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ 5 ఘడియలు ఎప్పటి నుండి మొదలవుతాయి అన్న విషయంలో ధర్మవేత్తలు చెబుతున్న వేరే హదీసుల ఆధారంగా చెబుతున్న మాటల్లో ఒకటి ప్రాధాన్యత గలది ఏమిటంటే, సూర్యోదయం నుండి ఇమాం ఖతీబ్ మెంబర్పై వచ్చే వరకు ఈ మధ్యలో 5 ఘడియలు. ఇక ఈ హదీసులో తెలిసిన మరొక విషయం ఏమిటంటే, ఎప్పుడైతే ఇమాం మెంబర్పై వస్తాడో ఆ దైవదూతలు తమ రిజిస్టర్లను మూసుకొని చుట్టుకొని వచ్చి కూర్చుంటారు ఖుతుబా వినడానికి. అంటే ఏమిటి? ఆ తరువాత వచ్చేవారు ఆ రిజిస్టర్లలో వారికి స్థానం లభించదు. జుమా యొక్క స్పెషల్ ఏదైతే ఇక్కడ గిఫ్ట్ ఉన్నదో దాన్ని వారు కోల్పోయారు అని భావం. అయితే ఈ సందర్భంలో తిర్మిది ఇంకా వేరే హదీస్ గ్రంథంలో వచ్చిన హదీస్ను కూడా మీరు మర్చిపోకండి. అందులోనైతే మరి చాలా గొప్ప ఘనత తెలుపబడింది. ఏమిటి అది తెలుసు కదా మీ అందరికీ. ధర్మవేత్తలు ఏమంటున్నారంటే, అంత గొప్ప ఘనత ఏ సత్కార్యానికి లేదు. ఏంటి ఆ హదీస్ యొక్క భావం? ఎవరైతే జుమా రోజు త్వరగా ఉత్తమ రీతిలో స్నానం చేసి మరియు కాలినడకతో వాహనంపై కాకుండా త్వరగా మస్జిద్కు బయలుదేరుతాడో, ఇమాంకు చాలా దగ్గరగా స్థలం పొందే ప్రయత్నం చేస్తాడో, మరియు ఎప్పుడైతే ఇమాం ఖుతుబా మొదలు పెడతాడో అప్పుడు ఆ ఖుతుబా సమయంలో ఎలాంటి వృధా కార్యకలాపాలు మాటలు మాట్లాడకుండా శ్రద్ధగా నిశ్శబ్దంగా ఖుతుబా వింటాడో, అతను తన ఇంటి నుండి మస్జిద్ వరకు వేసుకుంటూ వచ్చిన ప్రతి అడుగుకు బదులుగా ఒక్క సంవత్సరం తహజ్జుద్ నమాజులు చేసినంత పుణ్యం, ఒక సంవత్సరం ఉపవాసాలు ఉన్నంత పుణ్యం లభిస్తుంది. అల్లాహు అక్బర్. చూశారా ఎంత గొప్ప ఘనత ఉందో. ఇక రండి, జుమా నమాజ్, జుమా యొక్క రోజు ఘనతల్లో చాలా విషయాలు ఉన్నాయి. అయితే మనం ఈ రోజు రెండవ హదీస్ మన క్రమంలో 32వ హదీస్ చదువుదాం.
తహర్రి సాఅతల్ ఇజాబా యౌమల్ జుమ్ఆ. عن أبي هريرة رضي الله عنه أن رسول الله صلى الله عليه وسلم ذكر يوم الجمعة فقال: فيه ساعة لا يوافقها عبد مسلم وهو قائم يصلي يسأل الله تعالى شيئا إلا أعطاه إياه وأشار بيده يقللها. జుమా రోజు దువా అంగీకార గడియ అన్వేషణ. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జుమా రోజు గురించి ప్రస్తావించి ఇలా చెప్పారని అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. ఆ రోజు ఏక శుభ ఘడియ ఉంది. ఆ రోజు ఒక ప్రత్యేక శుభ గడియ ఉన్నది. ఆ గడియలో ఎవరైనా ముస్లిం నమాజు స్థితిలో అల్లాహ్ను ఏదైనా వేడుకుంటే అల్లాహ్ అతని కోరికను తప్పకుండా తీర్చుతాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సంగతి చెబుతూ ఆ గడియ అతి స్వల్పంగా ఉంటుంది అని చేత్తో సైగ చేశారు. సహీ బుఖారీ 935, సహీ ముస్లిం 852. అర్థమైందా? ఈ హదీసులో కూడా ఎంత గొప్ప శుభవార్త మనకు ఇవ్వబడినదో. జుమా రోజు అల్లాహు తఆలా మన యొక్క దుఆలను అంగీకరించడానికి ఒక అంగీకార సమయాన్ని పెట్టాడు. కానీ అది ఎగ్జాక్ట్లీ ఎన్ని గంటలకు ఎన్ని నిమిషాలకు ఉన్నది అది చెప్పలేదు. ఎందుకు? ఈ గొప్ప అవకాశాన్ని పొందడానికి ప్రజలు ఒకరిపై మరొకరు పోటీపడి తమ సమయాన్ని జుమా రోజు ఎక్కువగా దుఆలో గడపాలని. కానీ అల్లాహు అక్బర్, ఈ రోజుల్లో మన పరిస్థితి ఏంటి? లాటరీలు, పందాలు, దానికైతే పరిగెత్తుతాము, పిచ్చోళ్ళమైపోతాము. అక్కడ తెలుసు ఏదో వందల్లో కాదు వెయ్యిలో లక్షల్లో ఒక్కరికే వస్తుంది అని, బహుశా నాకే వస్తుంది కావచ్చు అని పరుగెడుతారు, డబ్బులు ఖర్చు పెడతారు, సమయాన్ని వెచ్చిస్తారు, ఎంతో శ్రమ పడతారు. ఇక్కడ మరి అదైతే హరాం, ఆ పందాలు, ఆ లాటరీలు అట్లాంటివి. అంతేకాకుండా అందులో సమయం అంతా కూడా వృధా, పాపం.
ఇక్కడ జుమా లాంటి గొప్ప శుభప్రదమైన రోజు, దువా అంగీకారం, ఇంత గొప్ప అవకాశం, ఈ వాగ్దానం మన సృష్టికర్త అయిన అల్లాహ్ వైపు నుండి. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో గొప్ప విషయాలు ఇందులో ఉన్నాయి. ఇలాంటి వాటికి మనలో ఎంతమంది పాటుపడతారండి? అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అంటే ప్రపంచ నశించిపోయే లాభాల వెంట ఎలా పడిపోతున్నాము? అల్లాహ్ ఏ విషయం వైపునకి మనల్ని పిలుస్తున్నాడో దాన్ని ఎలా ఖాతరు చెయ్యకుండా, విలువ ఇవ్వకుండా దూరం అవుతున్నాము గమనించండి. ఇది మన కొరకే నష్టం కదా. అయితే సోదర మహాశయులారా, శుక్రవారం రోజు ఇది ఏ సమయం అన్న దాని గురించి రెండు వేరే హదీసులు వచ్చి ఉన్నాయి. వాటిలో ఏదైనా ఒకటి ఉంటుంది అని ధర్మవేత్తలు అంటున్నారు. ఒకటేమిటి? ఇమాం మెంబర్పై ఎక్కినప్పటి నుండి మొదలుకొని దిగే వరకు ఈ మధ్యలో అని. మరియు రెండవ అభిప్రాయం, రెండవ హదీస్ ఏదైతే వస్తుందో ముస్లిం షరీఫ్లో వచ్చింది, అది అసర్ తర్వాత నుండి సూర్యాస్తమయం వరకు అని. అయితే కొందరు ఇక్కడ ఒక అనుమానం వ్యక్తపరుస్తారు, అదేమిటంటే అసర్ తర్వాత మరి నమాజు చేయకూడదు కదా. కానీ ఇక్కడ ధర్మవేత్తలు ఏం చెబుతారంటే, ఎవరైతే అసర్ నమాజు చేసుకున్న తర్వాత తమ నమాజు చేసుకున్న స్థలంలోనే ఉండి అల్లాహ్ యొక్క జిక్రులో దువాలో నిమగ్నులై ఉంటారో అలాంటి వారికి నమాజు చేస్తున్నటువంటి పుణ్యాలే లభిస్తాయి. అంటే ఒక రకంగా అతను నమాజులో ఉన్నట్లే. ఇలాంటి ఈ రెండు అవకాశాల్లో ఎవరికి ఏది సులభంగా ఉంటుందో దాన్ని ఎంతో గొప్ప అదృష్టంగా, స్వర్ణావకాశమే కాదు వజ్రాల అవకాశం కంటే కూడా గొప్పగా భావించి దువాలో గడపాలి. ఇక రండి, ఈరోజు మూడవ హదీస్ మనం చదువుదాము. الذهاب إلى مصلى العيد من طريق والعودة من طريق آخر. عن جابر رضي الله عنه قال كان النبي صلى الله عليه وسلم إذا كان يوم عيد خالف الطريق. పండుగ నమాజు కొరకు ఒక దారి నుండి వెళ్ళి మరో దారి నుండి తిరిగి రావటం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పండుగ రోజు దారి మార్చి పండుగకు ఈద్గాకు వచ్చిపోయేవారని జాబిర్ రదియల్లాహు అన్హు తెలిపారు. సహీహ్ బుఖారీ హదీస్ నంబర్ 986. హదీస్ చాలా స్పష్టంగా ఉంది, దీనికి ఎక్కువ వివరణ కూడా అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. కానీ చిన్నపాటిగా అదేమిటంటే, సర్వసామాన్యంగా మనం పండుగ నమాజులు ఎక్కడ చేస్తాము? ఈద్గాకు వెళ్ళి చేస్తాము. అయితే మన ఇంటి నుండి ఈద్గాకు పోయేటప్పుడు ఒక దారి నుండి పోవాలి, మళ్ళీ వచ్చేటప్పుడు వేరే ఒక దారి నుండి రావాలి. ఇక ఎవరైనా అంటారు కావచ్చు, అయ్యో మరి మా పల్లెటూరులో మా గ్రామంలో ఒకటే దారి ఉంది కదా, వేరేది లేదు కదా. మొత్తం 100కి 100% ఇంటి ముంగటి నుండి వెళ్ళి పండుగ స్థలానికి చేరుకొని మళ్ళీ వేరే దారి నుండి ఇంటి వెనుక నుండి రావాలి, ఇట్లాంటి వివరణలు ఏం కావు. కాకపోతే ఎవరికి ఎంత సాధ్యమో అంత దానిని పాటించే ప్రయత్నం చేయాలి. ఇందులో ధర్మవేత్తలు కొందరు ఏమంటున్నారంటే, అల్లాహ్ యొక్క గొప్ప షహీరా ఇది ఈద్, దాని కొరకు వెళ్ళడం, వెళ్తూ వస్తూ అల్లాహ్ యొక్క తక్బీర్లు చెప్పడం, ఈ మన యొక్క మార్గాలు దారులు ఏవైతే ఉన్నాయో దేని వెంట మనం వెళ్తున్నామో అవి కూడా ప్రళయ దినాన మన కొరకు సాక్ష్యం పలుకుతాయి. ఇక రండి, ఆ తర్వాత హదీస్ 34, అస్సలాతు అలల్ జనాజా. عن أبي هريرة رضي الله عنه قال: قال رسول الله صلى الله عليه وسلم: من شهد الجنازة حتى يصلى عليها فله قيراط، ومن شهدها حتى تدفن فله قيراطان. قيل: وما القيراطان؟ قال: مثل الجبلين العظيمين. జనాజా నమాజ్ యొక్క ఘనత. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారని అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. ఎవరైతే జనాజా వెంట వెళ్తాడో, జనాజా నమాజ్ పూర్తి అయ్యే వరకు ఉంటాడో అతనికి ఒక ఖీరాత్కు సమానంగా పుణ్యఫలం లభిస్తుంది. మరెవరైతే ఖననం చేసే వరకు ఉంటాడో అతనికి 2 ఖీరాత్ల పుణ్యం లభిస్తుంది. 2 ఖీరాత్లు అంటే ఎంత అని ప్రశ్నించగా అవి 2 పెద్ద కొండలకు సమానము అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానమిచ్చారు. ఈ హదీస్ సహీ బుఖారీలో ఉంది 1325, సహీ ముస్లింలో ఉంది 945. చూసారా ఎంత గొప్ప ఘనత ఈ హదీసులో మనకు తెలిసినదో. దీని గురించి ఇది జనాజా నమాజ్. అల్లాహ్ మనందరికీ హిదాయత్ ఇవ్వుగాక. ఈ రోజుల్లో నేను స్వయంగా మన భారతదేశంలో సెలవుల్లో వెళ్ళినప్పుడల్లా చూస్తూ ఉంటాను, ఎన్నో జనాజాలు వస్తాయి. కొందరు ప్రజలు ఏమనుకుంటారు, అరే మన వాంది కాదురా, అరే మాతోని అతనితో మాకంత సంబంధం లేకుండింది, ఇంకా ఎన్నెన్నో సాకులు చెప్పుకుంటూ జనాజా నమాజ్ చేయని వారు ఉంటే కొంతమంది, ఎంతో మంది కబ్రిస్తాన్ వరకు వెళ్ళరు. అలాంటి వారు ఆలోచించాలి, ఎంత గొప్ప పుణ్యాన్ని వారు కోల్పోతున్నారు. అల్లాహు అక్బర్. గమనించండి, ఈ హదీసులో రెండు ఘనతలు ఉన్నాయి. ఒకటి, జనాజా నమాజ్ చేస్తే ఒక ఖీరాత్ పుణ్యం. జనాజా నమాజ్ చేసి కబ్రిస్తాన్ వరకు వెళ్ళి అక్కడ అతని యొక్క దఫన్ పూర్తి అయ్యే వరకు ఉంటే రెండు ఖీరాతుల పుణ్యం. ఇక కొందరికి అర్థం కాదు ఆ ఖీరాతులు అంటే ఎంత. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇక్కడ చెప్పారు, జబలైని అజీమైన్. అజీమ్ అన్న పదం అబూ హురైరా రలియల్లాహు తఆలా అంటున్నారు, ఖురాన్లో ఎక్కడెక్కడైతే అల్లాహు తాలా అజీం ప్రతిఫలం ప్రసాదిస్తాడన్నటువంటి పదాలు వచ్చి ఉన్నాయో దానిని ఎవరు కూడా లెక్కించలేరు. అంత గొప్ప పుణ్యాలు. అయితే వేరే కొన్ని హదీసుల్లో మీరు చూస్తారు, ఒక్క ఖీరాత్ ఒక్క ఉహుద్ పర్వతానికి సమానం అని. ఉహుద్ పర్వతం మదీనాలో ఉన్న విషయం తెలుసు కదా, సుమారు 700 లేదా 800 మీటర్ ఎత్తుగా, పొడవులో 7-8 కిలోమీటర్ల వరకు మరియు అడ్డంలో సుమారు 3 కిలోమీటర్ల వరకు అని కొందరు ధర్మవేత్తలు తెలియజేశారు. కానీ ఇక్కడ ఇప్పుడు మీరు చదివిన హదీసులో ఏముంది? అల్ జబలైనిల్ అజీమైన్, రెండు మహా పెద్ద కొండలకు సమానం. ఒకవేళ మీ నియత్, మీ యొక్క ఇఖ్లాస్ గొప్పగా ఉండేదుంటే మన ఎవరెస్ట్ తెలుసు కదా, మొన్న మొన్ననే ఒక సౌదీ కూడా దానిని అధిరోహించాడు అన్నటువంటి వార్తలు విన్నారు కావచ్చు మీరు. ఎవరెస్ట్ పర్వతం ఏదైతే ఉందో అంతకంటే, అలాంటి రెండు పర్వతాల కంటే గొప్పగా కూడా మీకు పుణ్యం లభించవచ్చు. అది ఎప్పుడు? ఇఖ్లాస్ మరియు ఇత్తిబా ఎలా ఉంటుందో దాని ప్రకారంగా. అయితే సోదర మహాశయులారా, ఇంత గొప్ప పుణ్యాన్ని పొందడంలో ఎన్నటికీ కూడా వెనక ఉండకండి. అబ్దుల్లా బిన్ ఉమర్ రలియల్లాహు తఆలా గారి గురించి వస్తుంది ఒక హదీస్. అదేమిటంటే, ఆయనకు జనాజా నమాజ్ చేస్తే ఒక కిరాత్ పుణ్యం అన్న విషయం తెలుసు, కానీ కబ్రిస్తాన్ వరకు వెళ్ళేది ఉంటే రెండు ఖీరాతుల పుణ్యం అన్న విషయం తెలిసి లేకుండే. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో చాలా బాధపడ్డారు. అయ్యో, ఇంత గొప్ప అవకాశాన్ని నేను కోల్పోయానా.
అల్లాహ్. ఈ రోజుల్లో పోతే పోనీ తర్వాత చూద్దాం, అస్తగ్ఫిరుల్లాహ్ అస్తగ్ఫిరుల్లాహ్, ఇలాంటి పరిస్థితి మనది ఉంటుంది కదా. అల్లాహ్ హిదాయత్ ఇవ్వగాక మనందరికీ కూడా. రండి, ఇక సమయం సమాప్తం కాబోతుంది నాది. ప్రసంగం వినే వారిలో కొంచెం ఎవరైనా షేఖ్ అబు హయ్యాన్ హమ్మాద్ ఉమరి హఫీదల్లా వారిని కాల్ చేసి గుర్తు చేసుకోండి, ఎందుకంటే ఇటు నమాజ్ టైం మొదలవుతుంది మాకు. ఆయన వచ్చి నెక్స్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. అయితే చివరి హదీస్ ఇప్పుడు నేను వినిపించబోతున్నాను. మన క్రమంలో హదీస్ నంబర్ 35, జియారతుల్ మకాబిర్. عن بريدة رضي الله عنه قال: قال رسول الله صلى الله عليه وسلم: كنت نهيتكم عن زيارة القبور فزوروها. సమాధుల సందర్శన. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారని బురైదా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. నేను మిమ్మల్ని సమాధుల సందర్శన నుండి నివారించి ఉంటిని, కానీ ఇక మీరు వాటి దర్శనానికి వెళ్ళండి, మీరు సమాధులను దర్శించండి. సహీ ముస్లిం హదీస్ నంబర్ 977. ప్రియ వీక్షకుల్లారా, వాస్తవానికి ఈ రోజుల్లో మన హృదయాలు చాలా కఠినంగా అయిపోయి పుణ్యాల పట్ల ఎక్కువ ప్రేమ ఉండకపోవడం మరియు మనం పరలోక చింతనకు బదులుగా ప్రపంచ వ్యామోహంలో కూరుకుపోవడం, దీని యొక్క కారణాల్లో ఒకటి శ్మశాన వాటిక కబ్రిస్తాన్ సందర్శించకపోవడం. ఒకవేళ మనం కబ్రిస్తాన్ యొక్క జియారత్ చేస్తూ ఉంటే మనం అల్లాహకు దగ్గరగా అయ్యేవాళ్ళం. వేరే హదీసుల్లో మనకు కొన్ని లాభాలు తెలుపబడ్డాయి. ఫఇన్నహా తుదక్కిరుకుముల్ ఆఖిరా, కబ్రిస్తాన్ యొక్క జియారత్ చేయండి, దీని ద్వారా మీకు పరలోకం అనేది గుర్తుకొస్తుంది. తుదక్కిరుకుముల్ మౌత్, మరణం తర్వాత ఏం జరగనున్నదో అది మీకు గుర్తు వస్తుంది, మీరు దాని కొరకు సిద్ధపడవచ్చును. ఇంకా మరొక హదీసులో ఇబ్ను మాజాలో తుజహిదుకుం ఫిద్దునియా, మీరు శ్మశాన వాటికను దర్శించండి, దీని ద్వారా మీకు మీ యొక్క ప్రపంచ వ్యామోహం అనేది తగ్గిపోతుంది. సోదర మహాశివులారా, దర్శిస్తూ ఉండండి. అయితే గుర్తుంచుకోండి, సమాధుల సందర్శన స్త్రీలకు లేదు. మరొక విషయం, మన ఏరియాలో మన ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి శ్మశాన వాటికలు, మరి ఇక్కడ శ్మశాన వాటికను కబ్రిస్తాన్ జియారత్ అంటే ఏదో బాబాల ఉరుసులకు వెళ్ళడం కాదు, దర్గాల యొక్క జియారత్ కొరకు వెళ్ళడం కాదు. జాగ్రత్త పడండి, అక్కడ విశ్వాసాన్ని దోచుకోబడుతుంది, అక్కడికి వెళ్ళి ప్రజలందరూ షిర్కుకు పాల్పడతారు. అందుకొరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఏరియాలో ఉన్నటువంటి కబ్రిస్తాన్ను దర్శించాలి. అల్లాహ్ తఆలా మనందరికీ హదీసుల ప్రకారంగా జీవితం గడిపేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.